హలో దోస్తులు, అందరూ మంచిగున్నారా? మేమైతే చాలా బాగున్నా. ఈరోజు మా ఊరు ఏర్లోకి అయితే చేపలు పట్టడానికి వెళ్ళాను. ఎంత సైజ్ చేప పట్టాను, ఎలా పట్టానో గాలంతో మీరే చూడండి. చేపలు అయితే పడుతూ ఉన్నాయి, చూస్తూనే ఉండండి ఈ వీడియో చివరి దాకా. Ready ready come on. వా వా వా, చేప అయితే పడేసింది. మనకి పెద్దదా చిన్నదా చేప అనేది అనవసరం, చేపల పులుసు అయితే కావాలి. చేపల పులుసు కోసం చిన్నది పెద్దదని తేడా లేకుండా చూస్తున్నాం. చేపల పులుసు కొంచెం చింతపండు తగిలిస్తూ ఉంటుంది. నా సామిరంగా ఒక ముద్ద తినేవాళ్ళు కూడా మూడు ముద్దలు తినేవాలి, అలా ఉంటుంది. చేపలు టేస్టీగా ఉంటుంది. చూస్తున్నాను. ఈరోజు ఎర్లకైతే చాలా వెతికాను. పక్కనే తోట ఉంది కాబట్టి తోటకి పక్కన ఒక మడిలో అయితే గనాలకు అనేది చేపల వెర్లు తొగేశాను. ఈరోజు చాలా వెర్లు అయితే చిక్కేసి చూడాలి ఎన్ని చేపలు పడతాయి, ఎలా పట్టాను అనేది. ఈ వీడియో చివరిదాకా చూస్తారని ఆశిస్తున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాంటి వీడియో లైక్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. Please support me. ఇప్పుడే నాలుగైదు చేపలు అయితే ఆల్రెడీ పడ్డాయి. అలా దారాన్ని కుచ్చి వేస్తున్నాను. అబ్బో, చేపలు అయితే నీళ్ళు పెట్టినట్టు ఊరికే ఉండలే, అలా ఎగురుతూనే ఉన్నాయి. చేపలు పట్టడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఆ మజానే వేరు. పచ్చటి వాతావరణం, ఏరు చుట్టూ పచ్చని గడ్డి, చుట్టూరు జమ్ము, అలాగే మధ్యలో ఇలా బండ మీద చేపలు పట్టడం చాలా ఇష్టం నాకైతే. చాలా చాలా సరదాగా ఉంటుంది. నేనైతే చేపలు పట్టే వృత్తి ఏం కాదు. నేను క్లాసికల్ బేల్దార్ని, తాపి మేస్త్రిని. ఇలా సండే సండే మేము సెలవు పెట్టేస్తుంటాం. సండే ఇలా చేపలు పట్టి అలా పులుసు చేసి ముద్ద తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఆనందం వేరే. మనం ఎక్కడో వెళ్ళి తీసుకొని వచ్చి వండి తినడం వేరు. ఇలా మన ఆనందం కోసం పట్టి తినడంలో చాలా చాలా ఆనందం ఉంటుంది. చూస్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏరు నిండా జిలేబీ చాలా ఉంది. చేప అయితే పడతానే ఉన్నాయి ఇలాను చేపలు. కానీ ఒక్కొక్కసారి ఖాళీ గాలం కానీ వేస్తుంటాం. చాలా ఓర్పుతో కూడుకున్న విషయం కాబట్టి పడాలి పడాలి చేపలు అయితే. ఈ ఏర్లు కేజీ, 2 కేజీలు, 3 కేజీలుగానే ఉన్నాయి. మనకు ఒక అర్ధ కేజీ, కేజీ చేప అయితే చాలా చాలా పెద్దవని మురిసిపోతుంటాము. చూస్తూనే ఉండాలి చేపలు అయితే. ఈ వీడియో చివరి దాకా చూడండి, చాలా చాలా చేపలే పట్టడం కనిపిస్తుంది. దగ్గర దగ్గర కొరమీన్లు కానీ కనిపిస్తూ ఉన్నాయి, కానీ పడడం లేదు గాలాలకి. చూడాలి.
గాలం అయితే వేస్తున్నాను. చాలా ఓపికతో కూడుకున్న విషయం చేపలు పట్టడం గాలంతో అంటే. చూస్తూనే ఉండండి, చేపలు అయితే పడతానే ఉంటాయి. ఆ చేపకు కానీ కాలం తీరి ఉండాలి. గాలం దగ్గరకు వచ్చి గాలం మింగాలంటే అంత ఆషామాషా విషయం కాదు. Okay, ready ready ready. వా వా వా, దగ్గరకు వచ్చి మిస్ అయిపోతున్నట్లుంది. కట్టి బలంగా పట్టుకున్నా అంటే పెద్ద చేప పడతా అనుకుంటున్నా. చూడాలి చూడాలి, ఏంటికైనా టైం రావాలి, వేచి ఉండాలి. పడినట్లుంది. అబ్బబ్బబ్బబ్బా, ఇదైతే చాలా చాలా చిన్నది. ఓకే ఓకే, వదిలేయాలి ఇదైతే. ఇంకా ఓకే, వదిలేశాను. ఇంకా ఒక నెల రోజుల తర్వాత అయితే అది మళ్ళీ పడడానికి అయితే ఉండొచ్చు. ఇప్పుడైతే వదిలేశాను ప్రస్తుతం నేనైతే ఆ చేపని. చాలా చిన్నది. పచ్చగడ్డి చుట్టూరా వాతావరణం అయితే చాలా అందంగా ఉంది. ఈ రోజు అయితే ఓ 2 కిలోలు 3 కిలోలు చేపలు అయితే పట్టడం జరుగుతుంది. చివరి దాకా వీడియో చూస్తూనే ఉండండి. నో నో, పల్లె. మనకైతే ఒక కేజీ చేప పడాలని ఆశిస్తున్నాను. చూడాలి లాస్ట్ దాకా ఏమన్నా పడే అవకాశం అయితే ఉందేమో చూడాలి. కమాన్ కమాన్. చేపలు కానీ వెయిటింగ్లో ఉన్నాయి, కానీ అవి కానీ అనుకుంటుంటాయి వీడియో కూడా వచ్చి మమ్మల్ని అందరినీ ఇలా పట్టుకొని పోతున్నాయని లోన్ లోన్ ఊహించుకుంటుంటాయి. కానీ మనమైతే వదిలే ప్రసక్తే లేదు. ఈరోజు 3 కిలోలు పట్టుకుపోయేదాకా తగ్గేదే లేదు చేపలు అయితే. చూడాలి. వావ్, ఓకే ఓకే ఓకే, పడేసింది పడేసింది. ఓకే ఓకే, లైక్ చేయండి లైక్ చేయండి. అబ్బో, చేప చిన్నదే కానీ చాలా గందరగోళం చేస్తా ఉంది చేప అయితే. ఓకే, గాలం వేశాను. అక్కడే పక్కన ఒక దారానికైతే కడ్డీ అలా కుచ్చుకొని దానికి అలా తగిలిచ్చి నీళ్ళలోనే పెట్టేస్తున్నా. ఎలాంటే లేట్ అయితే చేపలు బాగుండవు కదా, నీళ్ళలో ఉంటే మంచిగా ఉంటాయి, ఎక్కువ టైం అనేది బాగా ఉంటుంది పులుసు చేయడానికి. అలా నీళ్ళలోనే పెట్టేస్తున్నా. అవి గుగ్గిపోతాయేమన్న తర్వాత చిన్నది ఒకటి రాయి పెట్టేస్తున్నా తాడ మీద.
పల్లె ఇంకా చూస్తున్నా. ఈరోజు మా పని వాళ్ళు కానీ ఇద్దరు ముగ్గురు వస్తుండ్రి, కానీ రాలే. నా ఫ్రెండ్స్ వచ్చింటే చాలా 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 ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది చేపలు చూసి, కానీ రావడం లేదు. సందకాడ కూర అయినా చూస్తారు పులుసుకి. అర్ధ కిలో చేప పడేటట్లు ఉంది, చూడాలి. టైం కలిసి రావాలి దానికి కాడ పడడానికి గాలానికి. నో పడలే ఇంకా. ఎట్లా అయిపోయినాయి ఎట్లున్నాయి. ఎట్లయితే తినేస్తున్నాయి చాలాను. ఎర్రు వేస్తున్నా కొద్దిగా, ఏమన్నా అక్కడికి దగ్గరికి వాసనకు వస్తాయేమో అని కొద్దిగా దాంట్లోకి వేసి ఇప్పుడు గాలానికి అయితే ఎక్కిస్తున్నా ఎర్రు. ఈ ఎర్రలు చూస్తేనే చేపలకి లొడ్డు చూసినట్లే. ఒక్క ఎర్ర వేసినామంటే ఎగబారి వస్తాయి చేపలు అయితే. చూడాలి ఇప్పుడు. వచ్చేస్తుంది వచ్చేస్తుంది, వెయిటింగ్ చేయాలి. చేపలు పట్టడంలో ఉండే మజానే అది. మీకు కూడా ఇలాంటి అనుభవం ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కమాన్ కమాన్, ఈ వీడియో చూస్తున్నారు, చేపలు అయితే పడడం లేదు. పడాలి పడాలి, చూస్తునే వాళ్ళకి ఆనందం కలగాలంటే చేపలు పడాలి. టైం చాలా అవుతుంది కానీ చేప పడడం లేదు. ఇంత టైం తీసుకుంటే ఈసారి చాలా పెద్దదే పడే అవకాశం అయితే ఉంది. కమాన్ కమాన్, బా నీళ్ళలో ఉన్న చేపలు అయితే ఊరుకో ఉండడం లేదు. చాలా చాలా ఎగురుతూ ఉన్నాయి అవి. ఇప్పటికే ఒక ఏడు ఎనిమిదో పన్నాయి చేపలు అయితే. మనకు ఇంకొక ఐదారు అయితే 2 కిలోలు అవుతాయి. ఇంకో 5 చేపలు 6 చేపలు పడేదాకా వేచి ఉండాలి. కమాన్ కమాన్, చేప అయితే దగ్గరికి వస్తూ ఉంది. ఎర్లు అయితే తినేసిపోతున్నాయి కానీ గాలానికి ఇంకా పడడం లేదు. Okay okay okay, ready, come on. పడే అవకాశం వచ్చేసింది దగ్గరికి. చేప పడతా ఉంది, పడతా ఉంది. అబ్బా, దగ్గరికి వచ్చేసి తినేసి పక్కకు పోతుంది కానీ ఇంకా పడడం లేదు. మా ఊరు ఏరైతే ఇలా పారినప్పుడల్లా ఏరు అవతలకి ఇవతలకి తగులుకొని పోతుంది. మన వర్షాలకైతే చాలా చాలా ఏరు పారేసింది. చేపలు అయితే దండిగా వచ్చేసినాయి. ఏరు నిండా చేపలే ఉన్నాయి మా ఊరు ఏరులో. పక్కనే పంట పొలాలకి ఇలా నీళ్ళన్నీ మోటార్ల ద్వారా పోయిన కొట్టిస్తుంటారు. చుట్టూరా పచ్చటి మల్ల నాటారు. మా ఊరు ఏర్లేకి వర్షం నీరు వస్తేనే రైతన్నల కళ్ళల్లో చెప్పలేనంత ఆనందం ఉంటుంది. అలాగే పాడి పశువులకి, ఎద్దులకి, గేదెలకి, గొర్రెలకి, మేకలకి ప్రతి ఒక్కరికి నీళ్లు చూసి చాలా ఆనందం వేస్తుంటుంది. నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడిన టైంలో వర్షం నుండి ఇలా నీరు నిండిన తర్వాత చాలా ఆనందంగా ఉంటారు ఫ్రెండ్స్. మా ఊరు పక్కనే పెద్ద డ్యామ్ ఉంది. ఆ డ్యాము దిగువనే మా ఊరు. డ్యాము గేట్లు ఎత్తగానే ఇలా పొంగి పొర్లుతుంటుంది. మా ఊరు ఏరైతే చాలా ఆనందంగా ఉంటుంది. గాలం అయితే వేసి తీస్తున్నా కానీ ఇప్పటిదాకా పడడం లేదు. పడే అవకాశం అయితే చాలా దగ్గరలో ఉంది, చూడాలి. ఈ చేపలు కానీ పడితే వెంట వెంటనే పడతాయి, లేదంటే కొంచెం టైం తీసుకుంటాయి. చేపలు కానీ మబ్బు చేపలు ఉండాలి. గాలం దగ్గర రావాలంటే దానికి మూడిండాలి. గాలం ముట్టుకోందంటే లేదు ఆశంగా. అబ్బో, కింద తెగ ఎగురుతున్నాయి. వీడెవడో పట్టి బంధించినాడు మమ్మల్ని నీళ్ళు అన్నట్లు ఎగురుతూ ఉన్నాయి. ఇంకా ఒక గంట సేపు వేచి ఉండండి. ఇంటికి పెంచి మిమ్మల్ని కారం పెట్టి పులుసు చేస్తే నా స్వామి రంగా మీకు అది చెప్తాం అప్పుడు. చాలా టైం అయ్యా, చేప అయితే పడడం లేదు. కమాన్ కమాన్. ఎర్లే తినిపోతున్నాయి కానీ చేపలు పడడం లేదు ఇంకాను. పెద్దది 1 కిలో చేప పడితే స్టాప్ చేద్దామని చూస్తున్నాను కానీ ఇంకా పడడం లేదు.
కమాన్ కమాన్, పడే అవకాశం ఉంది. ఓకే, పడేసింది చేప అయితే. అబ్బాబ్బాబ్బా, మళ్ళీ చిన్నదే పడేసింది. చిన్నది వదిలేసినట్లల్లా పడుతోంది. ఇది అవసరం లేదు, నీళ్ళకి వదిలేస్తున్నా. ఓ 15 రోజులు 20 రోజుల తర్వాత మళ్ళీ గాలం వేసినప్పుడు ఒకవేళ పడవచ్చు. ఇప్పుడైతే వదిలేసేసా. పక్కనే కొర్రమీనేమో దగ్గరికి వస్తున్నట్లుంది గాలం దగ్గరికి. చూడాలి చూడాలి. ఒక్క కొర్రమీను పడిందంటే చేపలు తీసుకుని ఇంటికి వెళ్ళవడమే. కానీ పడాలి. Come on come on. Okay okay okay. చా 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 చా, మళ్ళీ చిన్నదే పడింది.
మళ్ళీ వచ్చింది. యాల సంపేయాలి అనుకుంటే వచ్చి కదా చూడు.
ఇది కానీ వదిలేస్తున్నా. చిన్నదైన గాలం పూర్తిగా మింగేసినట్లుంది, వదిలేస్తున్నా అది కానీ.
ఇక్కడ పడింది మళ్ళీ
ఎర్ర అయితే మస్తు తినేసింది చిన్నదైనా. గాలానికి ఎర్ర అయితే ఎక్కిస్తున్నా. ఎర్రలు కూడా వర్షానికి బాగా సైజుతో ఉన్నాయి. ఈ ఎర్ర అయితే మంచి సైజు ఎర్ర కూర్చుతున్నా గాలానికి. మంచి సైజ్ చేపే పడాలని చూస్తున్నా. ఈ ఏటైతే 100% పడే అవకాశమే ఉంది సైజ్ చేప. చూడాలి, వేచి ఉండాలి. వేసేసిన గాలం చూడండి. ఏటైతే కంపల్సరీగా 100% సైజ్ చేపే పడాలి. రెండాట్లు చిన్నవి పడి పక్కకి తీసేసిన కాబట్టి మూడోసారి అయితే కంపల్సరీగా పడాలి అనుకుంటున్నా. పడే అవకాశం ఉంది. Come on come on. No no no, గాలం సర్దుతున్నా.
గాలం దగ్గరకు వస్తున్నట్లుంది చేప. కమాన్ కమాన్, వా వా వా, వచ్చేసింది. ఇంతసేపటికి పడేసింది. వా వా, మనకైతే ఒక కాలు కేజీ చేప అయితే పడేసింది.
ఎర్రెళ్ళు ఎర్రెర్ర వచ్చినాయి, ఎర్రెర్ర వచ్చినాయి.
ఇలాంటి చేపల కోసం వెయిటింగ్లో ఉండేది మనము. కాలు కేజీ ఉంది ఇదైతే.
ఎర్రబాడికి నీ చేపలు పడితే
అబ్బబ్బో అబ్బబ్బబ్బా, ఇలా ఎగురుతూ ఉంది. దీనికి ముళ్ళులు కూడా ఉంటాయి, ముళ్ళులతో కొడతాయేమని భయంతో చిన్నగా గాలం అనేది తీసేస్తున్నా. ఓకే చూడండి ఫ్రెండ్స్, తర్వాత గాలం వేశాను. కమాన్ కమాన్, వేచి ఉండాలి. చేపలు పెద్దవి ఇలాంటివి పడాలి అంటే. రకరకాల కలర్ కలర్ చేపలు అయితే ఉన్నాయి ఏరు నిండా, కానీ పడ్డానికైతే టైము కావాలి. చేపలు అయితే దగ్గరికి వస్తున్నాయి గాలం దగ్గరికి. ఇలా నీళ్ళు అంటే బుడ్డకులు పొయ్యికి వస్తాయి పెద్ద చేపలు దగ్గరికి వచ్చినప్పుడు. ఇప్పుడైతే బుడ్డకులు వస్తూ ఉన్నాయి. పడే అవకాశం అయితే చాలా ఉంది. ఒక్క చేప పడిందంటే మనం ఇంటికి వెళతాం ఇంకా. కమాన్ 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 కమాన్. ఎర్రలు అయితే చాలా తినేసినాయి ఇప్పటికే. వెయిట్ చేయాలి, ఏంటికైనా టైం రావాలి.
ఇప్పటికైతే మనకి ఓ 2 కిలోలు పడ్డాయి చేపలు. ఓకే, చేప దగ్గరకు వచ్చినట్లుంది. చూడాలి చూడాలి. కమాన్ కమాన్. వా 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 వా, కేజీ చేప పడేసింది, కేజీ చేప పడేసింది ఇప్పుడైతే.
ఇదో పడింది ఒకటి.
ఇలాంటి చేపల కోసం మన మాయలింటి వేచి ఉన్నది.
ఇదో.
ఓకే ఓకే, ఇది చాలా చాలా తెల్లగా కూడా ఉన్నది చేప.
అట్లే.
ఇదైతే అమెరికా చేప అనుకుంటా. ఇంతకుముందు అన్నీ నల్లగున్నాయి, అవి సౌత్ ఆఫ్రికా. అబ్బో భారీ బలంగా ఉంది. కేజీ చేప అయితే పట్టేశాం ఫ్రెండ్స్ మనము ఈరోజు. వెళ్ళి పులుసు చేయడమే.
హాయ్ దోస్తులు, చేప.
ఈరోజు అయితే మన తాలింపు కాడ రాలేదు, సాయంత్రం తాలింపు కాడ పులుసుకు రావాలి, వానికి వస్తుంది. వా వా వా, ఎక్సలెంట్. తెల్ల చేప, అమెరికా చేప, సూపర్గా ఉంది. వా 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 వా, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఎందుకైనా టైం రావాలంది ఇలాగానే. లాస్ట్కి అయితే మనం అనుకున్నట్లు కేజీ చేప పట్టేశాం ఫ్రెండ్స్.
హలో దోస్తులు, ఇదో చేప పట్టేసినాం.
Okay super. ఫస్ట్ సార్ మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friend.